నమస్కారం. నేను జై భారత్ నేషనల్ పార్టీ పామర్రు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మొదటిసారి పోటీ చేస్తున్నాను. నన్ను మీరందరూ ఆశీర్వదించండి. నాకు ఈ అవకాశం జేడి లక్ష్మీనారాయణ గారు కల్పించారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇక రాజకీయ పరంగా వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం తన సొంత లాభాల కోసం, తన రాజకీయ లబ్ధి కోసం మన అన్నదమ్ములా కలిసి ఉండే తెలుగు రెండు రాష్ట్రాలను విడదీసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది కాదా అండి? ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత చంద్రబాబు ఐదు ఐదు సంవత్సరాల పాలనలో డబ్బు వెనకేసుకోవడమే సరిపోయింది కానీ రాష్ట్రానికి రాజధాని నిర్మించలేకపోయాడు. ఇప్పుడు కొడుకుని సీఎం చేయడానికి నెరవేర్చలేని హామీలు నేను చేస్తానని చెప్తున్నాడు. ఇవన్నీ జరిగే పని. వైఎస్ఆర్సీపీ ప్రత్యేక హోదా ముసుగుతో అధికారంలోకి వచ్చింది. ప్రత్యేక హోదా తెస్తానని చెప్పి అధికారం చేపట్టిన ప్రభుత్వం ఈరోజు ప్రత్యేక హోదా కోసం ఒక్కసారి కూడా మాట్లాడడం జరగలేదు. మాట వెళ్తే ఢిల్లీకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి మోడీ గారి కాళ్ళకి నమస్కారం చేసి ఒక శాల్వా కప్పి వస్తున్నారే కానీ ప్రత్యేక హోదా కోసం ఒక్కసారి కూడా ప్రస్తావించిన సందర్భమే లేదు. ఇదే నా ప్రత్యేక హోదా కోసం అంటే? అడిగితే రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాను అంటున్నాడు. రాష్ట్రం అభివృద్ధి అంటే ఏంటండి? రోడ్లు లేకపోవడమా? మంచినీరు లేకపోవడమా? రైతులు ఆత్మహత్య చేసుకోవడమా? ఇదేనా అభివృద్ధి అంటే? లక్ష కోట్ల వేల రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడమా అభివృద్ధి అంటే? ఇదేనా ప్రత్యేక హోదా? మన పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు జేడి లక్ష్మీనారాయణ గారు ముందు నుంచి ప్రత్యేక హోదా కోసం పోరాటం చేస్తున్నారు. ఇదే పార్టీ అధికారంలోకి వస్తే కేంద్ర ప్రభుత్వం మెడలో వంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొచ్చి చూపిస్తాం. మా ప్ర మా పాలన ఎలా ఉందో ప్రజలకు చూపిస్తాం. ప్రత్యేక హోదా తీసుకొచ్చి అవినీతికి వేటు వేయడమే మా జై భారత్ లక్ష్యం. పార్టీ అధికారంలోకి రాగానే నియోజకవర్గం అభివృద్ధి, భారీ పరిశ్రమ ఏర్పాటు, నిరుద్యోగులకు ఉద్యోగాలు, గ్రామానికి కోటి రూపాయలు, నియోజకవర్గానికి పది కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తాము చేస్తాము నేను పామర్రు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను ఒక మన పామర్రు నియోజకవర్గానికి మేనిఫెస్టో నిరూపించాను. నన్ను మీరు గెలిపించండి. మన మేనిఫెస్టోలో ఉన్నాయని నేను అమలు చేస్తాను. మేము అలాగే ఒక బాండ్ పేపర్ మీద మా సిగ్నేచర్ కూడా పెట్టి ఇవ్వడం జరుగుతుంది. మేము ఇవి చేయని పక్షాన మీరు మమ్మల్ని నిలదీసే అధికారం ప్రజలకు మేము కల్పిస్తాం. మా జై భారత్ నేషనల్ పార్టీ కల్పిస్తుందని చెప్తున్నాం. అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.